సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల అరవై నాలుగు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఆక్రోశ పరివాదాభ్యాం విహింసంత్యబుధా బుధాన్ వక్తా పాప ముపాదత్తే క్షమమాణో విముచ్యతే క్షమమాణో విముచ్యతే. భావం: మూఢులు పండితులను దూషణలతోనూ తప్పుడు ఆరోపణలతోనూ బాధిస్తారు. దూషించేవాడు సత్పురుషులలో ఉండే అతి తక్కువ పాపాలను కూడా తన దూషణలకు వినిమయ రూపంలో స్వీకరిస్తాడు. తద్వారా క్షమాగుణంతో ఉన్న సత్పురుషుడు పాపాల నుండి విముక్తి పొందుతాడు. మూఢజనులు దూషింతురు పండితులను, పండితునికున్న తక్కువ పాపములను వినిమయముగ మూఢమతియు స్వీకరించ బుధుడు పాపాల నుండి విముక్తి పొందు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.